నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం గతంలో మీరు వచ్చేసి మాకు akhanda 2 మూవీ గురించి ప్రెడిక్షన్ చేసాం. అంటే యాక్చువల్గా బాలకృష్ణ గారి గురించి చెప్తూ, సనాతన ధర్మం గొప్పతనం చెప్తూ akhanda 2 మూవీ గురించి చేసాం. సో ఆ టైంలో జరిగిన నిమిత్తాల వల్ల మీరు మూవీ అనేది ఆగిపోయింది అన్నది ప్రెడిక్ట్ చేశారు, ఇబ్బందులు వస్తాయని తెలియజేశారు.
అంటే కొన్ని ఇబ్బందులు వచ్చి రిలీజ్. అవునండి, అవును.
సో మనం దాని మీద కూడా వీడియో చేసాం గురుగారు. మీరు చెప్పినట్టు ఎగ్జాక్ట్ అలాగా, అంటే యాక్చువల్గా అది మంచి విషయం కాదు, కానీ మీరు చెప్పినట్టే ఆగిపోయింది.
యా, అంటే ఫ్యాన్స్కి బాధాకరమైన విషయం, మనకు కూడా ఆ రోజు యాక్చువల్గా అది చాలా బాధాకరమైన విషయం అండి.
చాలా బాధపడ్డాం.
ఏం చెప్తామని అనుకోని లాస్ట్లో చెప్పాను అది నేను. ఎందుకంటే అదేమీ గొప్ప విషయం కాదు కదా.
అవునవును.
కాకపోతే ఏంటంటే అమ్మవారి నిమిత్తం ఆ రోజు అలా చూపించింది. వాళ్ళకి పాపం ఆటంకాలు వచ్చాయి, ఎంతోమంది ఆశపడ్డారు పలానా సినిమా వస్తుంది. ఎందుకంటే మన సనాతన ధర్మానికి సంబంధించినటువంటి గొప్ప విషయం కాబట్టి మనం దాన్ని పాజిటివ్ సైన్గా అనుకోలేదు.
గొప్ప విషయం కదా అది.
కాకపోతే నేను ఆ రోజు చెప్పడానికి గల ముఖ్య విషయం ఏంటంటే, ఈ నిమిత్తాలు, ఈ శకునాలు ఇవన్నీ మూఢనమ్మకాలు అనుకుంటారు. బట్ మూఢనమ్మకం కాదు ఇది. ప్రకృతి చెప్పేటువంటి ఒక సైన్, అంటే ప్రకృతి చెప్తున్న ఒక లాంగ్వేజ్ అని మనకు అర్థం అవ్వాలని ఆ రోజు. ఎందుకంటే మనకి విశ్వవ్యాప్తంగా అందరికీ తెలియాలంటే ఇలాంటి ప్రిడిక్షన్ ఒకటి చెప్తేనే కదా నిమిత్తం ఎంతవరకు పనిచేస్తుందని తెలియజేయడానికి.
అవునవును అవును, జ్యోతిష్య శాస్త్రం బట్టి గొప్పతనం కూడా తెలుస్తుంది.
అట్లా యా జ్యోతిష్ శాస్త్రంలో మనకి పరాశర మహర్షి చెప్పారనమాట. యాక్చువల్గా నిమిత్త శాస్త్రం అనేది ఒకటి చెప్పారు. యా
సో దాన్ని బట్టి గురుగారు, ఇప్పుడు akhanda 2 మూవీ ప్రెసెంట్ అయితే ఆగిపోయింది కదా, ఎప్పుడు రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
అవును, ఛాన్స్ అయితే ఒక వన్ వీక్ టెన్ డేస్ పడుతుందండి ఈజీగా.
ఓకే,
కాకపోతే ఏంటంటే ఈ వన్ వీక్ లోపల కొంచెం ముందైనా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. మూడు సార్లు మాత్రం ఇదిగో ఇంకేముంది రేపు అయిపోతుంది, ఇంకో వన్ వీక్లో అయిపోతుంది అనుకుని ఒక మూడు సార్లు పోస్ట్ పోన్ మాత్రం అయ్యే ఛాన్సెస్ ఉంది. Because of ఇది కూడా ఒక నిమిత్తమే, అది నేను చెప్తుంది కాదు.
ఎలా చెప్తున్నారు గురుగారు? అది ఏ నిమిత్తాన్ని బేస్ చేసుకుని చెప్తున్నారు?
మనము దానికి బేస్ చేసుకుని ఒక వీడియో చేసాం, గుర్తుంది కదా మీకు, three four days back something చేసినప్పుడు మీరు ఆ వీడియో అవుట్పుట్ చూడండి.
అవును.
ఫస్ట్ ఒకసారి ఒక థర్టీ సెకండ్స్ లోపల ఒకసారి, అండ్ మధ్యలో ఒకసారి, ఎండింగ్లో ఒకసారి బ్లాక్ అయింది అది.
అవును అవును,
మీరు తర్వాత చెప్పారు, సార్ అది వీడియో అప్లోడ్ చేస్తుంటే కూడా కొన్ని ఆటంకాలు వచ్చాయి అని.
చాలా ఆ రోజున టూ అండ్ హాఫ్ అవర్స్ దాకా వీడియో అప్లోడ్ అవ్వలేదు యాక్చువల్గా.
యా యా వచ్చాయి అని. సో అలా రావడం వలన నేను అనుకోవడం ఏంటంటే అది అట్లా అయ్యి ఏదైనా ఆ డేట్ అనేది ఫైవ్ నెంబర్ కూడితే ఫైవ్ కానీ ఆ ఫైవ్లోనే మళ్ళీ అది రిలీజ్ అవుతుంది మొత్తం మీద. అంటే కూడితే ఫైవ్ రావడం కానీ ఏదైనా ఒక అందులో ఒక ఫైవ్ అయితే కనెక్టివిటీ ఉంటుంది ఆ అఖండ సినిమాలో.
ఓకే.
అంటే ఇంకోటి ఏంటంటే అక్కడ మూడు సార్లు అనుకుంటారండి ఖచ్చితంగా, ఇదిగో అయిపోతుంది, ఇదిగో ఇంకేముంది వచ్చేసింది అని అట్లా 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 అట్లా. అంటే కొన్ని ఛానల్స్లో చూడండి, ఇంకో రేపే రిలీజ్ అని ఒకటి వేస్తారు, మళ్ళీ రేపు అయిపోయిన తర్వాత మళ్ళీ రేపు అనుకున్నది మళ్ళీ పోస్ట్ పోన్ అయిందంట, మళ్ళీ ఎల్లుండి రిలీజ్ అంటారు.
ఆ, అవును.
అట్లా మొత్తం మీద ఆ తొణికిసలాటలో అది రిలీజ్ అవుతుంది.
అవును. ఉమ్. ఓకే.
కొంచెం డిసప్పాయింట్కి గురవుతారు ప్రేక్షకులు.
ఉమ్.
యాక్చువల్గా ఏంటంటే మన సనాతన ధర్మానికి సంబంధించింది కాబట్టి మనం అది అతి శీఘ్రంగా రిలీజ్ అవ్వాలని మనం కోరుకోవాలి.
అవును.
ఎందుకంటే అఖండ వన్ వల్ల చాలా నేర్చుకున్నాం మనం.
అవును. ఉమ్.
అంటే శక్తి ఏమిటి మాట్లాడే వాళ్ళు చాలామంది, దాన్ని నెగిటివ్ మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. బట్ మన సనాతన ధర్మం గొప్పది కాబట్టి ఆ యొక్క విషయాన్ని మనం తొందరగా రిలీజ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం అమ్మవారిని.
ఉమ్. తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.